అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి చికెన్ కర్రీ అయితే సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా అయితే చికెన్ తీసుకొని కడిగేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడయింది. ఇప్పుడైతే మసాలా దినుసులు వేసుకుందాం. చెక్క, లవంగ, యాలకులు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాం. ఇవి కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి కరివేపాకు వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాం. ఫ్రెష్గా దంచుకున్నది అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. ఇందులోకి ఉప్పు అయితే కల్లుప్పు అయితే వేసుకుంటున్నాను. అలాగే పసుపు. ఇప్పుడు మంచిగా ఇదంతా కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి చికెన్లో నుంచి అయితే వాటర్ వస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్ వాటర్ మగ్గించుకుందాం. మూత అయితే తీసి చూద్దామండి. ఇదిగోండి, చికెన్లో నుంచి అయితే వాటర్ అయితే వచ్చింది కదా. మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకుంటే వాటర్ అంతా ఇంకేదాకా ఉడికించుకుందాం.
చికెన్లోని వాటర్ అయితే ఇంకిపోతుంది కదండి. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని బాగా టమాటా మగ్గిందాక మగ్గించుకుందాం. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకుందాం టమాటా పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడైతే మూత అయితే తీసి చూద్దామండి. టమాటా కూడా మనకు మగ్గింది. ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకుందాం. కారం, ధనియా ధనియాల పొడి, అలాగే కారం, అలాగే చికెన్ మసాలా. ఇప్పుడు అన్నీ ఇప్పుడు కలిసేలాగా బాగా కలుపుకుందాం. పసుపు ఉప్పు ఫస్టే వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఒక నిమిషం పాటు బాగా ఈ కారాన్ని మసాలాలు ముక్కకు బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉడకడానికి సరిపడా వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకోండి. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడైతే మూత తీసి చూద్దామండి. ఇదిగోండి కూర అయితే దగ్గరికి అవుతుంది కదా. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మనకు కూర అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. అండి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్.